రే మర్యాదకి ఇక్కడి నుంచి వెళ్ళిపో. రే బయట వచ్చినంటే కాలించేస్తాను, మర్యాదకు పో.
బుద్ధుందే నీకా? ఒక చిన్న పిల్లడు ఆకలి కలమటిస్తా ఉంటే ఆదరించాల్సి పోయి ఆవేశపడతావా?
అది కాదు సార్.
ఏది కాదు?
నేను చెప్పేది వినండి సార్.
ఏం తినేది?
రే వాడు నా కొడుకురా.
కొడుకా?
వాడు బడికి పోనని రా ఏడుస్తుండేదా.
బడి బావా? బడి పోతే ఎట్టుంటుందో ఈ వీడియో ఒకసారి చూడు. అనా నాలుగు కమర కట్లియా.
నో ఏం వీడియో చూపించినావు నాటనా?
స్కూల్లో ఇద్దరు పిల్లకాయలు ముద్దులు పెట్టుకునే చూపించిన.
బుద్ధుందే నీకా? వీడు స్కూల్కి పోయి ఏం చేస్తాడో?
ఏమియా తొందరలో ఓడదా మర్చిపోయినాడు అనుకో. నువ్వు కూడా.
ఏందది?
అది బాయ్స్ స్కూల్, గర్ల్స్ ఉండరు.
ఎట్నో మా కొడుకు బడికి పోయినాడు.
నేను ఆ స్కూల్కి కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ని. వాడి చదువు విలువ తెలిసే మరి నేను చూసుకుంటానులే.
దండాల స్వామి నీకు.